ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అశ్విని. ఈ వీడియోలో నేను 16 సోమవారాల వ్రతం గురించి చెప్తున్నాను. ఈ వ్రతం చేయడం వల్ల ఎన్నో అంటే ఎన్నో జీవితాలు చాలా చక్కగా మంచిగా మారాయి అని అనుభవపూర్వకంగా నేను చేసుకొని, నా చుట్టుపక్కల వారు చేసిన వారి ద్వారా కూడా తెలుసుకొని ఈ వీడియోలో చెప్తున్నానండి. ఇదే నా సొంత మాటల్లో చెప్పేదైతే కాదు. ఇది ఈ వ్రతం చేయడం వల్ల ఎన్నో కుటుంబాలు ఎంతో గొప్ప స్థితిలోకి మారాయి అని తెలుసుకున్న తర్వాతనే, నేను చేసిన తర్వాతనే మీకు ఈ వీడియో అందిస్తున్నాను. అమ్మ ప్రేమకి హద్దులే ఉండవు కదండి. అమ్మ ఇవ్వదలుచుకుంటే ఏ విధంగా అయినా సరే ఎన్నో మనకిస్తుంది. అలాగే మనం కష్టపడుతుంటే చూడలేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అంటే అది కేవలం అమ్మ మాత్రమే. అలాంటి మన అందరికీ తల్లి అయినటువంటి పార్వతీదేవి మన కోసం స్వామిని, స్వామి అల్ప ప్రయాసచే అంటే ఏ కొంచెం ప్రయత్నం చేసినా మన బిడ్డలు మంచి ఫలితాన్ని పొందే ఏదన్నా వ్రతం ఏదన్నా ఉంటే ఒకటి చెప్పండి స్వామి అని మన కోసం అమ్మ అడిగిందంట. అలా అడిగినప్పుడు స్వామి స్వయంగా ఈ వ్రతాన్ని చెప్పారు. ఈ వ్రతం చేయడం వల్ల దరిద్రులు ధనవంతులవుతారు. కన్యలు అంటే పెళ్లి కాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు యోగ్యులైన వరులను పొందుతారు. ముత్తైదువులు అఖండ సౌభాగ్యాన్ని పొందుతారు. రోగులకు సంపూర్ణ ఆరోగ్యము కలుగును. ఎడబాసిన భార్యాభర్తలు ఒకరినొకరు చేరుకుంటారు అని స్వామి చెప్పారు. ఈ విధంగా పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్తూ ఉంటాడండి. అప్పుడు అమ్మవారు అడుగుతారు, స్వామి ఇది కథ, ఈ వ్రతమంతా చెప్పినందుకు చాలా సంతోషం, దీనిని ఎవరన్నా చేశారా, వాళ్ళు ఎవరికైనా ఒక మంచి రిజల్ట్ ఉందా చెప్పండి స్వామి అని అమ్మవారు అడిగితే, అప్పుడు స్వామి, పార్వతి స్వయంగా నువ్వే ఈ వ్రతాన్ని చేసి నన్ను భర్తగా పొందావు, మన గిరిజా కళ్యాణం చాలా వైభవంగా జరిగింది కదా అని చెప్తారు. అప్పుడు అమ్మవారు, స్వామి నాకు గుర్తున్నది, కానీ మీరు చెప్తే వినాలి అని అడిగాను స్వామి అని చెప్తారు. ఆ తర్వాత వీళ్ళ కథలే కాకుండా ఇంకేమన్నా కథలు ఉన్నాయా స్వామి అని అమ్మవారు అడిగితే, అప్పుడు స్వామి మరో 4 కథలు చెప్పడం స్టార్ట్ చేశారండి. శ్రీమంతిని చంద్రాంగదుల కథ. వీళ్ళిద్దరు భార్యాభర్తలు, ఎడబాసిన భార్యాభర్తలు కలుస్తారు అని చెప్పే కథ. ఇంకోటి మార్కండేయ కథ. అతని ఆయుష్ తీరుతున్నప్పుడు పరమేశ్వరుడికి పూజ చేసి సంపూర్ణ ఆయుష్ను తీసుకున్నాడని అది ఒక కథ. ఇంకోటి సాంబుడి కథ. అంటే శ్రీకృష్ణుడికి మరియు జాంబవంతునికి వివాహమయ్యి వాళ్ళకి పిల్లలు లేకపోతే సంతానం కోసం ఈ వ్రతాన్నే చేసి వాళ్ళకి బిడ్డ పుట్టారని, ఆ బిడ్డకి సాంబ అని పేరు పెట్టుకున్నారని అది ఒక కథ. ఇంకొక కథ ఏంటంటే, శివపార్వతులు ఒకానొక సమయంలో భూలోకానికి వచ్చి వైశ్యుడు వైశ్యుని భార్య రూపంలో దేవాలయంలోకి ప్రవేశించి పాచికలాడుకుంటున్న సమయంలో సాంబుడు ఓడిపోతాడనమాట. అప్పుడు బ్రాహ్మణుడు వైశ్యుడే గెలిచా అని అబద్ధం చెప్పినందుకు పార్వతీదేవి కోపం వచ్చి కుష్ఠరోగి కమ్మని శాపం ఇస్తారు. అప్పుడు ఆయన 16 సోమవారాల వ్రతం చేసి తన కుష్ఠరోగాన్ని నయం చేసుకున్నాడు. ఇది ఇంకొక కథ. ఈ 5 కథలు ఒక వీడియో రూపంలో నేను ఇచ్చానండి. ఇది పార్ట్ 2 అని నేను డిస్క్రిప్షన్లో మీకు కింద ఇస్తాను, ఆ వీడియో కూడా చూడండి. ఈ వ్రతం చేయడానికి నియమాలు ఏంటి అంటే, ఇది మామూలుగా అయితే చాతుర్మాసము అంటే ఆషాఢ మాసపు పౌర్ణమి నుండి కార్తీక మాసపు పౌర్ణమి వరకు వచ్చే 4 నెలలు అయితే చాలా మంచి. అలా అని మిగతా వారాల్లో చేయకూడదని కాదండి. ఆ టైంలో కుదరకపోయినా మీకు ఏ టైం కుదిరితే ఆ టైంలో, అంటే 16 సోమవారాలు ఈ వ్రతం చేయాలి. 17వ సోమవారం రోజు ఉద్యాపన చెప్పుకోవాలి. ఈ వ్రతానికి ఏంటంటే ఉదయాన్నే లేచి ప్రాతకాలంలోనే నిద్ర లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసుకొని ముగ్గులు పెట్టుకొని గడపలు పూజించుకొని ఇవన్నీ సిద్ధం చేసుకొని స్వామి కోసం పువ్వులు, అక్షంతలు, పటము, బిల్వపత్రాలు, ప్రసాదము ఇవన్నీ కూడా సిద్ధం చేసుకొని మనకి దగ్గరలో పుట్టమన్ను దొరికితే, అంటే పల్లెటూరులో అయితే ఎక్కడన్నా దొరకడానికి అవకాశం ఉంటుందండి. సిటీలో దొరకని వాళ్ళు ఆన్లైన్లో అయినా ఆర్డర్ చేసుకొని తెచ్చుకోవచ్చు. ఆ పుట్టమన్ను తీసుకొని చక్కగా పుట్టమన్నుతో శివలింగాన్ని తయారు చేసుకోవాలి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా శివలింగాన్ని తయారు చేసుకొని పూజ కోసం సిద్ధం చేసుకోండి. మనం కావలసిన పువ్వులు, ధూపం, దీపం, నైవేద్యం ఇవన్నీ కూడా సిద్ధం చేసుకొని పెట్టుకోండి. పూజ మధ్యలో లెగవకూడదండి. ఏ పూజకైనా ఏ వ్రతానికైనా సరే పూజ మధ్యలో లెగవకూడదు, మాట్లాడకూడదు. వన్స్ పూజ స్టార్ట్ చేశాము అంటే అది మొత్తం కంప్లీట్ అయిపోయిన దాకా, స్వస్తి చెప్పుకున్న దాకా కూడా మనం అక్కడే ఉండాలి. ఇంకోటి, ఈ పూజకు వచ్చేతలకి ఆ పూజ చేసిన రోజు మనం ఉపవాసం ఉండాలండి. ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పు తీసుకోకూడదు. ఉప్పు ఏ రూపంలోనూ తినకూడదు. అది ఒక కండిషను. కొంతమంది ఫుల్ డే అంతా ఉపవాసం ఉండలేని వాళ్ళు ఏదన్నా ఒక పండో పాలో అలా కూడా స్వీకరించవచ్చు. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూట చుక్కలు వచ్చిన తర్వాత మళ్ళీ దీపారాధన చేసుకొని, వీలుంటే దగ్గరలో శివాలయం ఉంటే శివాలయానికి వెళ్ళొచ్చిన తర్వాత కుదిరితే ఏదన్నా ఒక పండో, పాలో, మజ్జిగో అలా తీసుకోండి. లేదు ఏదన్నా తింటేనే మాకు బాగుంటుంది అనుకుంటే చపాతీలో కొంచెం నిమ్మరసం కానీ పిండుకొని చపాతీ పిండి కలుపుకున్నారంటే ఉప్పు లేని లోటు అయితే మీకు భర్తీ అవుతుంది. అలా కొంచెం చేసి అదే స్వామికి చూపించుకొని మీరు తినేసేసేయండి. అలా మామూలుగా అయితే ఉండగలిగిన వాళ్ళు ఫుల్ డే ఉపవాసం ఉండండి. ఈ విధంగా 16 సోమవారాలు ఈ పూజ చేసుకొని 17వ సోమవారం రోజు ఉద్యాపన చేసుకోవాలి. ఆ ఉద్యాపన చేసుకున్న తర్వాత మీ శక్తి కొలది బ్రాహ్మణులకు కానీ, ఎవరో ఒకరికి పేదవాళ్ళకి కానీ, మన చుట్టుపక్కల కనిపిస్తూ ఉంటారు కదండి, అలా ఎవరికైనా సరే కొంత అన్నదానం చేస్తే చాలా మంచిదన్నమాట.
ఈ పూజ ఏ విధంగా చేసుకోవాలంటే కావాల్సినవన్నీ ముందు సిద్ధం చేసుకొని పెట్టుకుంటాం కదండి. ఫస్ట్ గణపతికి చేసుకుంటాం మనం. ఏ పూజ చేయాలన్నా ఫస్ట్ ఆది పూజుడు గణపతి కదా, ఆ స్వామికి చేసుకుంటాం. శుక్లాంబరధరం విష్ణు అని స్టార్ట్ చేసుకొని అది చదువుకున్న తర్వాత ఆచమనం చేసుకుంటాం. ఆ తర్వాత కొంచెం అక్షంతలు తీసుకొని భూతోచ్చాటన అని అలా చేస్తాం. ఆ తర్వాత ప్రాణాయామం, సంకల్పం చెప్పుకుంటాం. సంకల్పం అంటే అసలు మనం దేనికి చేస్తున్నాము, ఎందుకోసం చేస్తున్నాము, ఎవరికి చేస్తున్నాము అని అవన్నీ సంకల్పంలో చెప్పుకుంటాం. ఆ తర్వాత ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసాం అనుకుంటూ గంట వాయిస్తూ దేవతలకి ఆహ్వానం పలుకుతాం. ఆ తర్వాత కలశారాధన. ఇంకోటి, మీ సంప్రదాయంలో కలశ పూజ ఉంటే పెట్టుకోండి, లేకపోతే లేదు, అదేం పెద్ద సమస్య ఏం కాదండి. కలశారాధన చేయకపోయినా మామూలుగా అయితే పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్న తర్వాత పసుపు గణపతిని చేసుకొని పెట్టుకుంటాం కదా ముందుగానే.
ఆ పసుపు గణపతికి చాలా క్లుప్తంగా షోడశోపచార పూజ చేసుకొని ఆ తర్వాత మంత్రపుష్పం సమర్పించుకొని ఆ స్వామి దగ్గర ఉన్న అక్షంతలు మన తలపైన చల్లుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే స్వామి అనుగ్రహం మనకుంది. ఆ తర్వాత శివ షోడశోపచార పూజ చేసుకోవడానికి మనకి ఏ ఆటంకం జరగకుండా ఈ స్వామి చూసుకుంటాడు అని ఒక నమ్మకం వస్తుంది. ఆ తర్వాత శివుడికి శివ షోడశోపచార పూజ చేస్తాం. అంటే ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం, పంచామృత స్నానం, ఆ తర్వాత శుద్ధోదక స్నానం చేపిస్తాం. వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పుష్పం, అంగపూజ, శివాష్టోత్తరం చదువుకుంటాం. అక్కడ మనకి ఏమి చదువుకోవాలన్నా ఇప్పుడు లలితా అష్టోత్తరం కానీ లలితా సహస్రనామాలు చదువుకోవచ్చు. అట్లా శివునికి సంబంధించిన ఏవైనా స్తోత్రాలు మీకు వచ్చుంటే అవన్నీ చదువుకోవచ్చు. ఇవి ఇలా చదువుకున్న తర్వాత ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, నీరాజనం, మంత్రపుష్పం ఇలా చేసుకుంటాం. ఇవి చేసిన తర్వాత అర్ఘ్య ప్రదానం అంటే
8 అర్ఘ్యాలు ఉంటాయండి. ఆ అర్ఘ్యాలు ఇస్తాం. ఆ తర్వాత ఎవరికైనా వాయనం ఇచ్చుకుంటాము. లాస్ట్లో సోమవార వ్రత కథలని 5 కథలు ఉంటాయి. ఇందాక చెప్పాను కదా, ఆ 5 కథలు. ఆ 5 కథలు ఇక్కడ చదువుకోవాలి. ఈ 5 కథలు చదివిన వీడియో నేను ఒకటి మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియో అయిపోయిన తర్వాత ఆ వీడియో కూడా చూసుకోండి. ఈ విధంగా ఈ 5 వ్రత కథలు చదువుకున్న తర్వాత లాస్ట్లో స్వస్తి చెప్పుకొని స్వామికి నమస్కారం చేసుకొని స్వామి దగ్గర ఉన్న అక్షంతలు తలపైన చల్లుకొని స్వామికి పెట్టిన రవ్వ నూక ప్రసాదాన్ని, అదే గోధుమ రవ్వ నూక ప్రసాదాన్ని స్వీకరించండి. స్వామి దయ వల్ల అందరి కుటుంబాలు చాలా సంతోషంగా ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ దగ్గర గనక బుక్ ఉన్నట్లయితే చక్కగా బుక్లో చూసుకొని హాయిగా చదువుకోవచ్చు. లేదు బుక్ లేదు, మాకు చదవడం రాదు, ఈ రోజుల్లో కూడా చదువులేని వాళ్ళు, కొంచెం చదవడం రాని వాళ్ళు, పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారండి. అలాంటి వాళ్ళైతే స్వామికి నమస్కారం చేసుకొని, స్వామి మాకు ఈ మంత్రాలు రావు ఇవన్నీ స్వామి అని స్వామికి నమస్కారం చేసుకొని సంపూర్ణమైన భక్తితో స్వామి మీద నమ్మకంతో చక్కగా ఇవన్నీ సమర్పిస్తున్నట్టు మట్టితో శివలింగాన్ని తయారు చేసుకొని ఇందాక చెప్పినట్టు బిల్వపత్రాలు, పుష్పాలు, ధూపదీపాదులన్నీ సిద్ధం చేసుకొని నైవేద్యం కూడా చేసుకొని చక్కగా ఉపవాస దీక్ష చేసుకుంటూ బ్రహ్మచర్యం పాటించి ఆ రోజు వరకు చక్కగా స్వామికి పూజ చేసుకోవచ్చు.
శ్లోకాలు ఏవి రావు స్వామి.
ఈ విధంగా ఈ 16 సోమవారాలు వ్రతం చేసుకొని ఆ తర్వాత 17వ సోమవారం కూడా పూజ చేసుకొని ఆ తర్వాత ఆ శివలింగాలన్నీ తీసుకెళ్ళి దగ్గరలో ఏదన్నా నది కానీ చెరువు కానీ ఉంటే దానిలో నిమజ్జనం చేయొచ్చు. కొంతమందికి పూజా గది సపరేట్గా ఉండదు కదండి, ఇంట్లోనే ఉంటుంది, కలిపేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఇంకోటి చిన్న చిన్న పూజ గదులు ఉన్న వాళ్ళు ఈ శివలింగాలన్నిటినీ 17 సోమవారాలు ఇలాగే జాగ్రత్తగా ఉంచాలి అంటే కొంచెం కష్టము అనుకొని ఫీల్ అయిన వాళ్ళు, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, కొంచెం పూజా మందిరం దగ్గరకు వచ్చి ఏదన్నా కదిలిస్తారు అనుకున్న వాళ్ళు, ఏ రోజు అంటే ఈరోజు సోమవారం వ్రతం చేశారు కదండి, ఆ రోజు సాయంత్రమే పూజ చేసుకున్న తర్వాత స్వామిని ఉద్యాపన చేసేసుకోవచ్చు. అలా ఏ రోజు శివలింగం ఆ రోజైనా సరే తీసుకెళ్ళొచ్చు. అంటే నెక్స్ట్ డే మంగళవారం కదండి, మంగళవారం కొంతమంది నిమజ్జనం చేయడానికి ఇష్టపడరు కదా, అందుకని ఆ రోజే చెప్తున్నాను. అలా అయినా చేసుకోవచ్చు. లేదు ప్రాబ్లం ఏమి ఉండదు, మాకు పూజా గది సపరేట్గానే ఉంటుంది, 17 సోమవారాలు ఇంట్లో ఉన్నా ఇబ్బంది లేదు అనుకున్న వాళ్ళు 16 సోమవారాలు చేసుకొని 17వ సోమవారం నాడు ఉద్యాపన చేసుకోవచ్చు. ఆ చేసిన తర్వాత బ్రాహ్మణులకి శక్తి కొలది భోజనం పెట్టుకోండి. బ్రాహ్మణులు అందరి ఇళ్ళ దగ్గరకు వచ్చి తినాలి అంటే తినరు కదండి. అలాంటప్పుడు చక్క పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఆకలితో ఉన్న వాళ్ళకి భోజనం పెట్టినా అది డైరెక్ట్గా పరమేశ్వరుడికి చేరిద్ది అని నా నమ్మకం.
ఆ విధంగా చేసుకోవచ్చండి. ఈ వ్రతం గురించి మీకు ఎటువంటి సందేహాలున్నా నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత కనీసం ఒక్కరైనా సరే ఈ వ్రతం చేసుకొని వాళ్ళ జీవితం మారిపోతే ఎంత సంతోషంగా ఉంటుందో నాకు కూడా. ఎందుకంటే మేము చేసామండి. మేము చేసి పర్సనల్గా మేము చాలా లాభం పొందాము. అందుకోసమే మాలాగా ఇంకొకరు లాభం పొందుతారు అన్న ఉద్దేశం ఈ వీడియో మీకు అందిస్తున్నాను.